హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు నార్మల్గా అందరూ కూడా 1 వీక్ సరిపడా దోశ బ్యాటర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. 4-5 డేస్ అయితే టేస్ట్ బాగుంటుంది, కానీ ఆఫ్టర్ 4-5 డేస్ తర్వాత పుల్లగా అయిపోతుంది. దోశ తినడానికి అస్సలు బాగోదు. అలాంటి దోశ పిండితో టేస్టీగా దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. ఈ దోశలో కాంబినేషన్గా ఏ చట్నీ లేకపోయినప్పటికీ కూడా ఓన్లీ దోశ తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి టేస్టీ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. హాఫ్ కప్పు తురిమిన క్యారెట్, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 పెద్ద సైజు ఉల్లిపాయలను నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ ఉల్లిపాయ వేసుకుంటేనే దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. మీరు కాస్త క్యారెట్ ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం తురిమి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని క్యారెట్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టుకొని క్యారెట్ అంతా బాగా మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి క్యారెట్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. మనం ఇక్కడ తురుము వేసుకున్నాం కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లారేలోపు ఇంకొక బౌల్ తీసుకొని ఇప్పుడు ఈ బౌల్లోకి బాగా పులిసిన దోసపిండిని వేసుకుంటున్నాను. మీకు ఎంత దోసపిండి అవసరం అవుతుందో అంత దోసపిండి తీసుకొని దానికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న దోసపిండికి half table spoon salt add చేసుకొని చిటికెడు సోడా యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకొని ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో బాగా హీట్ అయిన తర్వాత 2 గరిటెలు దోశ పిండి వేసుకొని ఇలా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి, మరీ ఎక్కువ ఆయిల్ వేయొద్దండి.
ఇలా కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలి. దోశను ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే పిండి పిండిగా ఉంటుంది. చూడండి, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇదే విధంగా మిగిలిన దోశలన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే టేస్టీగా దోశలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకో దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. దోశ కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒట్టి దోశనే తినేయచ్చు, లేదు అంటే మీరు పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. దోశ చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది దోశ. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.